ప్రకాశం జిల్లా కందుకూరు మండలం కంచరగుంట గ్రామ పంచాయతీలో అగ్రవర్ణాల ఆగడాలు పిచ్చిమీరుతున్నాయి. దళితులను గ్రామంలోకి అడుగు పెట్టనివ్వటం లేదు. స్కూలుకు కూడా వెళ్లనీయకుండా పిల్లలను అగ్రవర్ణాల వాళ్ళు అడ్డుకుంటున్నారని చెప్పారు.
ప్రయాణం అయ్యి ఆటో తీసుకొని పోతున్నాం మేము. అక్కడికి పోయేలకు ఆటో నిలేసారు సార్. ఏందబ్బాయి ఆటో నిలేస్తాను అంటే లేదు వెనక్కి తిప్పండి అన్నాడు. లేదు పోవాలని మేము అడ్డం తిరిగాము.
ఎందుకు రాకూడదని చెప్తున్నారు మీతో?
మీకు పొలిమేర ఉంది, మాది కూడా మీకు పొలిమేర ఏర్పంచి అటు పోయిండు మీరు అని అన్నారు. లేదయ్యా పసిబిడ్డలయ్యా టైం అయిపోతుంది, బండి టైం అవుతుంది, పోవాలయ్యా మేము పోవాలని బతిలాడితే సంధి ఇలా కర్ర తీసుకొని అడ్డం తిరిగాడు.
పొద్దున నేను రోజు 4 గంటలకు టీ తాగుతా పోయి, పొద్దున పోయిన టీకి పోతే అబ్బాయి మీరు ఊళ్ళోకి రాకూడదు, చూలు కూడా ఇక దేనికి రావద్దు, మీ మాదిగోళ్ళుగా బైండోళ్ళుగా అని అన్నారయ్యా.
ఎట్టకేలకు ఒక్కడొచ్చాడమ్మా.
వైఎస్ మా స్కూల్ మా పిల్లలు చదువుతున్నారు, మేము మల్లవారం మా పిల్లలు చదువుతున్నారు రణచింతల్లో. వాళ్ళ స్కూల్ చూద్దాం, ఎస్టీ స్కూల్. మా జగన్ పుణ్యం, వాళ్ళ బాత్రూమ్ చూడు.
అలాంటి పిల్లలు మా ఎస్సీ ఎస్టీ పిల్లలు బాగూడదా, చదవకూడదా, చదువుల్లో పోటీ పడకూడదా? వాళ్ళు అనుకుంటే సరిపోద్దా? జగనన్న ఈ పేదల కోసం ఎంతో కష్టపడి ప్రతి దాన్ని కోర్టులకు పోయి ఎదురు తిరిగినా కూడా గెలుచుకొని మరి అన్ని సవినయంగా జనానికి అందించే ఏర్పాటు చేస్తారు.